Hi, welcome back to my channel. ఈరోజు కథ అనుకోని పరిణయం 24వ భాగాన్ని వినేద్దాం. నా బిడ్డ ఎప్పుడో చచ్చిపోయింది అని చెప్పాను కదా, నువ్వు ఎవరో కూడా నాకు తెలియదు, అయినా అల్లుడు గారి దగ్గరికి మళ్ళీ వస్తున్నావట. జానకి సిరి దగ్గరికి వెళ్ళి సిరి చేపట్టుకుని, ఇదిగో సిరిని పెళ్లి చేసుకున్నాడు, ఈమె అతని భార్య, నువ్వు రావద్దు, వాళ్ళిద్దరి మధ్యలోకి వస్తే నేనే నిన్ను చంపేస్తాను అంటుంది జానకి కోపంగా. నాకంటే ఆ సిరి ఎక్కువైందా, నేను నీ బిడ్డను కాదా అని అడుగుతుంది వినిత. కాదు, నా బిడ్డ ఎప్పుడో చనిపోయింది. శ్రీమన్ నిన్ను దగ్గరికి తీసినా నా కుటుంబం మాత్రం అసలే దగ్గరికి తీయదు. ఇప్పుడే చెప్తున్నా వినయ్, దీన్ని మాత్రం దగ్గరికి తీయొద్దు. తండ్రి చావుకి బాధ్యులైన నీ చెల్లెలు మాత్రం నా దగ్గర తీయొద్దు అని చెప్పేసి గదిలోకి వెళ్తుంది జానకి. వినిత శ్రీమన్ దగ్గరకు వచ్చి, నువ్వైనా చెప్పు శ్రీమన్, ఇంటి అల్లుడివి కదా, నీ బామర్ది ఎంగేజ్మెంట్ చేస్తున్నారు, నాకు చెప్పాలని నీకు తెలీదా? శ్రీమన్ ఏమీ మాట్లాడు. సిరి దగ్గరికి వెళ్ళి, సిరి నాతో రా అని చెప్పి తన గదిలోకి తీసుకెళ్తాడు. సిరి అలా గదిలోకి తీసుకెళ్లేసరికి వినితకి ఇంకా కోపం వస్తుంది. నన్ను వదిలేసి దాన్ని తీసుకెళ్తాడా అని చెప్పి వినితకి ఇంకా కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వినయ్ వాళ్ళ అమ్మ దగ్గరికి వెళ్ళి, అమ్మా వెళ్దామా, ఇది మనల్ని బతికించేటట్టు లేదురా, నీకు పెళ్లి కాగానే మనం ఇండియాకు వెళ్ళిపోదాం అంటుంది జానకి. అమ్మా నువ్వు అలా ఏమీ అనుకోవద్దు, మనం అసలే రానీయం. శ్రీమన్ బావ ఎందుకు అలా చేస్తున్నాడో అర్థం కావట్లేదు. సిరి నా చెల్లి లాంటిది, సిరిని దూరం పెట్టి వినిత దగ్గర తీస్తున్నాడు. అడుగుదామంటే ఫీల్ అవుతాడేమో అని అడగట్లేదు. చూద్దాంలే అమ్మా ఎంతవరకు వెళ్తుందో అని వినయ్ అందరికీ చెప్పేసి శ్రావ్య జానకిని తీసుకుని వెళ్ళిపోతాడు. సార్దిక్కి కోపం వస్తుంది. అసలేంటి ఈ శ్రీమన్ గాడు వీడి దగ్గర తీయడం వల్లే ఇలా రచ్చరచ్చ చేసి వెళ్ళింది. శిల్ప సార్దిక్ దగ్గరకు వచ్చి, సార్దిక్ నాకెందుకో శ్రీమన్ సార్కి సిరి మీద ఇంట్రెస్ట్ ఉన్నట్టు అనిపిస్తుంది, పైకి మాత్రం వినితతో ఉంటున్నారు, అతని మనసులో ఏదో ఉంది, మనకు ఎవరికీ చెప్పట్లేదు అంటుంది. అలా ఏం లేదు, వినిత అంటేనే వాడికి ఇష్టం, అందుకే మళ్ళీ చేరదీశాడు, వాడు గతం అంతా మర్చిపోయాడు. సార్దిక్ గారు ఒకటి చెప్తాను వినండి, అంత మోసం చేసి వెళ్ళి ఒకతేగాని ఉంటే మళ్ళీ చేరదీసేవాడు, కానీ ఒకరిని పెళ్లి చేసుకుని తనతో జీవితం గడిపింది, అలా ఎలా చేరదీస్తాడు? దీనికి ఏదో బలమైన కారణం ఉంది, అదొకసారి ఆలోచించండి అంటుంది. సరే సరే శిల్ప ఆలోచిస్తానని సార్దిక్ లోపలికి గదిలోకి వెళ్తాడు. లోకేష్ గారితో జీవితం గడిపింది, అంత ఈజీగా శ్రీమన్ దగ్గరికి తీయడే. శ్రీమన్ గదిలోకి వెళ్ళి, శ్రీమన్ నీతో మాట్లాడాలి అంటాడు సార్దిక్. ఏంటి చెప్పురా. అసలు వినితని ఎందుకురా దగ్గరకు తీస్తున్నావు, తనతో కలిసి ఉండాలనుకుంటున్నావా? నువ్వు అలా దగ్గర తీసేసరికి ప్రతి దాంట్లోనూ ఇన్వాల్వ్ అవుతుంది, వాళ్ళ అన్నయ్య వినయ్ లైఫ్లో కూడా వస్తుంది, వాళ్ళకి ఇష్టం లేదు, నువ్వు ఏదో ఒకటి నిర్ణయించుకో. అలా ఏం లేదురా, తను బాగా ఏడ్చింది నాతో, నీతో కలిసి ఉంటానని. తను అలా ఆఫీస్కి వచ్చేసరికి వెళ్ళగొట్టడం ఇష్టం లేక ఏమనలేకపోతున్నాను, కానీ నీ వల్ల వినయ్ ఫ్యామిలీకి ఎఫెక్ట్ పడుతుందిరా, వాళ్ళకి అసలు ఏమాత్రం ఇష్టం లేదు, వినయ్ పర్సనల్ లైఫ్లోకి రావద్దని చెప్పు. నేను ఏదీ చెప్పలేనురా, నేను మామూలుగానే మాట్లాడుతున్నాను. శ్రీమన్ అలా అంటే కుదరదు, వినిత బాగా ఎక్కువ చేస్తుంది, నీకు కోపం వచ్చినా మంచిదే. ఆఫీస్లో సిరిని ఒక పని మనిషిలాగా చూస్తుంది, ఇంట్లోకి వచ్చి అలాగే మాట్లాడుతుంది, నాకైతే ఇది నచ్చడం లేదు. వినితతో కలిసి ఉండాలనుకుంటే నువ్వు ఉండొచ్చు, మాకేం అభ్యంతరం లేదు అంటాడు. శ్రీమన్ ఏమీ మాట్లాడు. ఏంట్రా ఇంతగా అడుగుతున్నా ఏం మాట్లాడవు నువ్వు?
సిరి ఏం చేద్దాం అనుకుంటున్నావు? తనతో పెళ్ళైంది కదా నీకు. సిరికి ఒక కొడుకున్నాడు. తన భర్త ఎవరో తెలుసుకుని తనతో కలుపుదాం అనుకుంటున్నాను. అంత అవసరం లేదు, సిరికి ఎలా ఉండాలో తనకు తెలుసు. వినిత లేకుంటే దూరం పెడతావా? అదే ఆలోచించుకో. ఏమోరా, నేను ఏమీ ఆలోచించలేకపోతున్నాను. సిరి విషయంలో అలానే ఆలోచించలేకపోతున్నాను. ఇప్పుడు వినిత విషయంలో అలాగే అంటున్నాను. వినిత అంటే ప్రేమ ఉందా? మళ్ళీ లోకేష్ వాళ్ళ ఇంటికి వెళ్తుంది, అతనితో ఉంటుంది. మళ్ళీ ఆంటీ అంకులు ఒప్పుకుంటారా? ఇవన్నీ ఆలోచించావా శ్రీమన్? ఏమోరా, కాసేపు నన్ను వదిలే అంటాడు శ్రీమన్. సాత్విక్ కూడా వెళ్ళిపోతాడు. వినయ్ పెళ్లి దగ్గరికి వస్తుంది. సాత్విక అనుకోకుండా అమెరికాకి వస్తుంది. శ్రీమన్ ఫ్లాట్కి వచ్చే వరకు తెలియదు. సిరి దగ్గరికి వెళ్ళి హాయ్ వదినా అని గట్టిగా హాగ్ చేసుకుంటుంది. శ్రీమన్, ఏంట్రా అంత సడన్గా వచ్చావు, ఫోన్ చేయలేదే అని అడుగుతాడు. అన్నయ్య, నా ఫ్రెండ్ పెళ్ళి ఉంది, అందుకే వచ్చాను. పెళ్ళయ్యాక వెళ్ళిపోతాను. సర్లే రెస్ట్ తీసుకో అంటాడు. వినయ్ వస్తాడు శ్రీమన్ కోసం. వినయ్ని చూడగానే సాత్విక కోపం వస్తుంది. మీరెందుకు మా ఫ్లాట్కి వచ్చారు? శ్రీమన్ వచ్చి, సాత్విక ఆగు, వినయ్ మన కంపెనీలో జాబ్ చేస్తున్నాడు. అన్నయ్య, ఇదేంటి మళ్ళీ కొత్తగా? మనకు తెగిపోయిన బంధాలతో సంబంధాలు అవసరం లేదు. దానివల్ల మనం ఎంత బాధపడ్డామో మనకు తెలుసు. మన ఇంటి పరువు పోయింది, అన్నీ మర్చిపోయావా అన్నయ్య? వినయ్ సాత్విక దగ్గరకు వచ్చి, సాత్విక, I am so sorry, మా చెల్లెలు చేసినందుకు క్షమించండి. కానీ మేము మా చెల్లెలతో కూడా తెగదెంపులు చేసుకున్నాం. అనుకోకుండా శ్రీమన్ సార్ వాళ్ళ కంపెనీలో నాకు జాబ్ వచ్చింది, అంతే, నేను బంధుత్వం ఉద్దేశం పెట్టుకుని రాలేదు అంటాడు. సాత్విక ఏమీ అనలేక సిరి గదిలోకి వెళ్తుంది. 2 రోజుల్లో పెళ్ళుంది అనగా అంత హడావిడిగా అవుతోంది. వినయ్ని శ్రావ్య అందరూ అటెండ్ అవుతారు పెళ్లికి. సాత్విక కూడా అక్కడికే వస్తుంది. ఇదే అడ్రస్ కదా పెట్టింది అని చెప్పి చుట్టూ చూస్తుంది. శ్రీమన్కి సాత్విక కనిపిస్తుంది. ఏంటిది, ఫ్రెండ్ పెళ్ళి అని చెప్పింది కానీ ఇక్కడికి వచ్చిందే అని చెప్పి సాత్విక దగ్గరికి వెళ్తాడు. ఏంటి మీ ఫ్రెండ్ పెళ్ళికి వెళ్తానన్నావు కదా, ఇక్కడికి వచ్చావు ఎందుకు? అదే అన్నయ్య, ఇదే లొకేషన్ పంపించింది, చూస్తున్నాను. సరే రా, వినయ్ పెళ్ళి కూడా అయిపోతుంది, ఈ గుడిలోనే మేమందరం వచ్చామని తీసుకుని వెళ్తాడు. అప్పటికే వినయ్ తాళి కట్టేస్తాడు శ్రావ్యకి. వినయ్ పక్కన శ్రావణిని చూసేసరికి కోపం వస్తుంది సాత్వికకి. శ్రావ్య సాత్వికను చూసి దగ్గరికి వెళ్ళి గట్టిగా హక్ చేసుకుని ఏడుస్తుంది. Thank you so much, నా పెళ్ళికి పిలవగానే వచ్చావు, ఒక్కగానొక్క ఫ్రెండ్వి, నాకు చాలా హెల్ప్ చేసావని ఏడుస్తుంది. వినయ్ దగ్గరికి తీసుకెళ్ళి నేను చెప్పాను కదా ఇంట్లో నుంచి పారిపోతుంటే ఒక ఫ్రెండ్ హెల్ప్ చేసిందని, తనే సాత్విక అని పరిచయం చేస్తుంది. Thank you so much Satvika గారు, హెల్ప్ చేసినందుకు, మీ ఫ్రెండ్ చాలా మంచిది, నాకు నచ్చి పెళ్లి చేసుకుంటున్నాను అంటాడు. సాత్వికకి మామూలుగానే ఇద్దరికి కంగ్రాట్స్ చెప్తుంది. నువ్వు శ్రావ్య పెళ్ళికి వచ్చావారా, నీ క్లాస్మేటా అని అడుగుతాడు శ్రీమన్. అవునన్నయ్య, చిన్నప్పటి నుంచి క్లాస్మేట్, తర్వాత నేనే ఇక్కడికి తీసుకొచ్చాను తను అని చెప్తుంది. అంతలో జానకమ్మ దగ్గరకొచ్చి సాత్వికను పలకరిస్తుంది. ఎలా ఉన్నావమ్మా అని. సాత్విక ఏం మాట్లాడదు. జానకి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంతలో వినిత ఆ గుడికి వస్తుంది. మీరు నాకు చెప్పకుండా పెళ్లి చేసుకున్నారు, నేను ఇంటి ఆడపడుచుని అని అరుస్తుంది. అప్పుడే సాత్వికను చూసి వినితకు ఎదురుగా చేతులు కట్టుకుని నిలబడి, ఏం మాట్లాడుతున్నావు? ఓ సాత్విక, ఎప్పుడొచ్చావు అమెరికాకి అని లేని నవ్వుతూ అడుగుతుంది వినిత. నీతో నాకు మాటలు అనవసరం, ముందు ఈ పెళ్లికి ఎందుకొచ్చావో చెప్పు. మా అన్నయ్య పెళ్ళికొచ్చాను.
అది మీ అన్నయ్య పర్మిషన్ ఇచ్చాడా రమ్మని? చెల్లికి పర్మిషన్ కావాలా? వచ్చేసాను నేను అలా. శ్రావ్య దగ్గరికి పోయి ఏదో అంటుంది వినిత. సాత్విక వినిత చేయి పట్టి లాగి చెంప పగలు కొడుతుంది. ఇంకొకసారి మా కుటుంబంలోకి వచ్చావంటే చొప్పు తీసుకుని కొడతా అంటుంది. సాత్విక మర్యాదగా మాట్లాడు అంటుంది. ఏంటే నీకు మర్యాద ఇచ్చేది? మా అన్నయ్యకి ఆల్రెడీ పెళ్ళి అయిపోయింది. మీ అన్నయ్య కావచ్చు, మీ అన్నయ్య చేసుకున్న ఆమె నాకు క్లోజ్ ఫ్రెండ్. మా కుటుంబంలోకి వచ్చే అర్హత నీకు లేదు. జానకి అక్కడికొచ్చి వినితని చేయి పట్టి లాగేసి బయటికి గెంటేస్తుంది. ఇంకా మమ్మల్ని బ్రతకనియ్యవా? నీ దారి నువ్వు చూసుకున్నావు కదా, ఇంకా ఎందుకు మా జీవితంలోకి వస్తున్నావు? వినయ్ అప్పటికే అందరూ రెడీ అయ్యి అని చెప్పేసి గుడిలో దండం పెట్టుకుని వినయ్ ఫ్లాట్కి వెళ్ళిపోతారు అందరూ. వినిత మాత్రం ఒక్కతే కూర్చుని ఏడ్చుకుంటూ ఉంటుంది. శ్రీమన్ దగ్గరికి వెళ్ళి తను తీసుకుని వెళ్తాడు. ఇంకా 3 మంత్సే మనం ఉండేది, శ్రావ్యని ఎటైనా తీసుకుని వెళ్ళమని 1 వీక్ పంపించేస్తారు వాళ్ళిద్దరిని. జానకమ్మని తీసుకుని శ్రీమన్ వాళ్ళ ఇంటికి వస్తాడు. ఆంటీ మాతోనే ఉండండి అని చెప్తాడు. సాత్విక జానకమ్మ దగ్గరకు వచ్చి, సారీ అత్తయ్య, తప్పుగా అర్థం చేసుకున్నాను, కోపంలో అలా మాట్లాడాను, క్షమించండి అంటుంది. జానకమ్మ సాత్వికని దగ్గరకు తీసుకుని, మా తప్పే అమ్మా, మీ తప్పేం లేదు, మీరు ఎంత మంచి వాళ్ళో నాకు తెలుసు, కానీ అదే అలా చేసింది. మళ్ళీ ఎందుకు వస్తుంది అత్తయ్య? అన్నయ్యకి పెళ్లి చేస్తాం, అన్నయ్యతో మాట్లాడుతున్నట్లుంది. అది నువ్వే అడగాలమ్మా, మీ అన్నయ్యని మేము అడిగితే బాగోదు. అన్నయ్య కాదు, నేను ఊరుకోను అని జానకమ్మ సాత్విక మాట్లాడుకుంటూ ఉంటారు. వినీత వచ్చి శ్రీమన్ అని గట్టిగా పిలుస్తుంది. సాత్విక ఆ గొంతు విని దగ్గరికి వెళ్తుంది. ఎందుకొచ్చావు మా ఫ్లాట్లోకి అని. నేను మీ అన్నయ్య భార్యని, అందుకోసమే వచ్చాను మీ అన్నయ్య దగ్గరికి వచ్చి. సాత్విక బాగా నవ్వి, చాలా రోజులకు గుర్తొచ్చినట్టుంది మా అన్నయ్య భార్యవని. నేనేం విడాకులు ఇయ్యలేదు మీ అన్నయ్యకి. అదే విడాకులు ఇయ్యకుండా వేరే వ్యక్తిని పెళ్లి చేసుకుని అతనితో పడుకొని వచ్చావు కదా, అతను మోజు తీరిందా? నీకు మళ్ళీ మా అన్నయ్య కావాలా? సాత్విక మర్యాదగా మాట్లాడు, నేను నీ వదిన్ని. సిరి వదిన అని పిలుస్తుంది. సిరి అక్కడికి వస్తుంది. ఇప్పుడు మా వదిన సిరిని, నువ్వు కాదు. అక్కడ కొట్టింది సరిపోలేదా? నాకు ఇంకా కోపం వస్తే చొప్పు తీసుకుని కొడతాను. నీలాంటి ఆడదాన్ని నేను అస్సలు చూడలేదు. నాకు తెలియక మిస్టేక్ చేశాను, ఇప్పుడు మారిపోయాను, నాకు శ్రీమన్నే కావాలి, అందుకే వచ్చాను అంటుంది. నువ్వేమైనా చిన్న పిల్లవా తెలియక అలాంటి మిస్టేక్ చేయడానికి? మాకు ఏదైనా నచ్చింది, అది నీకు కూడా నచ్చితే నాకే కావాలి, మా అన్నయ్యతో గొడవ పడేదానివి. అది మేము అర్థం చేసుకుని నీకే ఇచ్చేసాం. నీకు బహుశా గుర్తులేనట్టుంది, ఎందుకంటే మా వదినే కదా అని ప్రేమతో మేము అడ్జస్ట్ అయ్యాం. నువ్వు ఏ విషయంలోనైనా అడ్జస్ట్ అయ్యావా? ఎందుకు కాలేదు? అయ్యాను. మీరందరూ ఇంటి మీద చేరి తింటుంటే, మీ అన్నయ్య మీకే సపోర్ట్ చేస్తుంటే అన్నిట్లో అడ్జస్ట్ అయ్యానే, మాకు అసలు ప్రైవసీనే దొరకలేదు. ఏంటి ఇంటి మీద కూర్చొని తింటుంటే అని అంటున్నావు? నీ సంపాదన మీద మేము తినలేదే. నాకు తల్లిదండ్రులున్నారు, నా తల్లిదండ్రుల దగ్గర నేనున్నాను. అయినా పెళ్ళైనాక ఇంకొక మగాన్ని ఆకర్షించావంటే రెండే రెండు తప్పులుంటాయి. ఒకటి మా అన్నయ్య అంటే ఇష్టం లేకపోవడం, రెండోది పరాయి వ్యక్తి మీద నీకు ప్రేమ ఉండడం.
ఇన్ని రోజులు నీకు సుఖంగా అనిపించలేదా? హ్యాపీగా లేవా? ఎవడో నచ్చాడని చెప్పి వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇన్ని సంవత్సరాల నుండి ఇప్పుడు మా అన్నయ్య కావాలంటున్నావు? అలా తప్పు జరిగిపోయింది. ఇప్పుడు నేను శ్రీమన్తో ఉండాలనుకుంటున్నాను. అయినా శ్రీమన్కి లేని బాధ నీకేంటి? ఏమన్నావు? ఇంకొకసారి అను, నాలుక చీరేస్తాను. మా అన్నయ్య ఎంత బాధపడ్డావో మేము కళ్ళారా చూసాం. మా కుటుంబ పరువంతా పోయింది. మా అన్నయ్య నిన్ను చేరదీయాలన్నా మేమందరం ఒప్పుకోవాలి కదా. మీ అన్నయ్యకి నా మీద ఇంకా ప్రేమ ఉంది, ఎలాగైనా ఒప్పుకుంటాడు. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? ఇప్పటి వరకు చాలా మర్యాద ఇచ్చాను, ఇక్కడ మీ అమ్మని చూసి అని చెప్పి వినిత దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని వినితని బయటికి లాగేసి డోరేసేస్తుంది. అన్నయ్య, అది నీ జీవితంలోకి వస్తే మేమందరం చచ్చినట్టే. ఇప్పటి వరకు నీకు విలువిచ్చాం. నీకు ఆమె కావాలనుకుంటే ఆమెతో వెళ్ళిపో, మేమందరం లేనట్టే. శ్రీమన్ ఏం మాట్లాడకుండా సోఫాలో కూర్చుంటాడు. అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారు. శిల్ప మాత్రం శ్రీమన్ దగ్గరకు వచ్చి ఒక మాట అడుగునా అంటుంది. అడుగు శిల్ప. మీరు ఏదో దాస్తున్నారని నాకు అనిపిస్తుంది. వినిత మీద అయితే ప్రేమ లేదు. సిరి మీ మనసులో స్థానం సంపాదించుకుందని నేను అనుకుంటున్నాను. శ్రీమన్ దేనికి సమాధానం చెప్పలేక thank you శిల్ప అని చెప్పి తన గదిలోకి వెళ్తాడు. శిల్ప నవ్వుకొని సిరి దగ్గరికి వెళ్తుంది. వినిత అక్కడి నుంచి లోకేష్ దగ్గరికి వెళ్తుంది. లోకేష్ వినితను కోపంగా ఉండడం చూస్తాడు. నీ కోపానికి నాకు అర్థం తెలుసు. నీకు మళ్ళీ అక్కడ అవమానం జరిగింది కదా. ఇవాళ ఏంటో తెలుసా? మన మ్యారేజ్ డే, నువ్వు మర్చిపోయావు. అవును కదా, మర్చిపోయాను. నేను ఇప్పుడే ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. లోకేష్ కూడా మంచిగా తయారవుతాడు. వినిత కోసం ఎదురు చూస్తాడు. మిల్క్ వైట్ చీర కట్టుకుని తలలో మల్లెపూలు పెట్టుకుని అప్పుడే పెళ్ళైన పెళ్లి కూతురులాగా కనిపిస్తుంది. అంత అందంగా ఉంటుంది వినిత. లోకేష్ దగ్గరకు వస్తుంది. చూడగానే ఫ్లాట్ అయిపోతాడు. వినితను చేతుల్లో పట్టుకుని తన గదిలోకి తీసుకెళ్తాడు. ఆ గదిలో అంతా పూలతో అలంకరించి ఉంటుంది. వినిత చూసి ఆశ్చర్యపోతుంది. ఏంటి లోకేష్ ఇదంతా? మనకి ఎన్ని సంవత్సరాలైనా ఇప్పుడు కూడా మొదటి రాత్రిలాగే ఉండాలి. నీ మనసు నాకు తెలుసు కదా వినిత అంటాడు. వినిత ఫుల్ హ్యాపీగా ఫీల్ అయి వినిత లోకేష్ని హగ్ చేసుకుంటుంది. వినితని ఎత్తుకుని బెడ్ మీద పడుకోబెడతాడు. తన పైట తీసేసి బొడ్డు దగ్గర ముద్దులు పెడుతూ రెచ్చగొడుతున్నాడు. అలాగే బ్లౌజ్ దగ్గర వచ్చి తన నోటితో ఊక్సులన్నీ తీసేసి తన ఎదని చూసి తన శరీరాన్నంతా నలిపేస్తూ ఉంటాడు. ప్రతి ఒక్క పార్ట్ దగ్గర ముద్దు పెడుతూ ఆమెలో కోరికలన్నీ రేపుతున్నాడు. వినిత ఇంకా రెచ్చిపోయి లోకేష్ని బాగా రెచ్చగొడుతుంది. ఇద్దరూ ఆ రోజు సుఖం పొందుతారు. తెల్లవారేసరికి మెలకువ వస్తుంది. లోకేష్ అలా పడుకుని ఉంటాడు. మళ్ళీ లోకేష్ని దగ్గరకు తీసుకుని ముద్దులతో ముంచేస్తుంది. లోకేష్ని తన మీదకి లాక్కుంటుంది. లోకేష్ కళ్ళు తెరిచి చూసి వినితకు ముద్దు పెట్టి మళ్ళీ తనని ఆక్రమించుకుంటాడు. ఇద్దరు కలిసి సుఖాన్ని పొందుతారు. ఎన్నిసార్లు నీతో ఉన్నా గానీ మోజు తీరటం లేదు, మర్చిపోలేను, మళ్ళీ మళ్ళీ కొత్తగా అనిపిస్తుంది అంటాడు లోకేష్. నాకు కూడా అంతే లోకేష్, ఎన్ని సంవత్సరాలైనా కానీ రాత్రి మన తొలిరేలాగే అనిపించింది, అలా సుఖపెట్టావు నన్ను అంటుంది. మరి ఇంకా ఎందుకు శ్రీమన్ దగ్గరికి వెళ్తున్నావు? మరి నేను వెళ్ళేది ఈ సుఖం కోసం కాదు. శ్రీమన్కి దగ్గరైతే మా అమ్మ అన్నయ్య నాకు దగ్గరవుతారు, శ్రీమన్ని కలుసుకుంటేనే వాళ్ళు నాకు దగ్గరవుతారు అంటుంది. ఓ అలా వస్తున్నావా అంటాడు. ఇద్దరు అలాగే మాట్లాడుకుంటారు కాసేపు. వినిత లేచి ఫ్రెష్ అవడానికి లేవబోతుంటే లోకేష్ తనని మొత్తంగా లాక్కుని ముద్దులు పెడుతూనే ఉన్నాడు. నడుం నొక్కుతుంటే వినిత వద్దు అని లోకేష్ ఇందాకే కదా ఉన్నాం అంటుంది.
ఎన్నిసార్లు ఉన్నా ఇంకా ఉండాలనిపిస్తుంది. నేను ఇలా అలా మురిపిస్తున్నానని చెప్పి తన పార్ట్స్ అన్నిటినీ సుతారంగా ముద్దు పెడుతూ రెచ్చగొడుతున్నాడు లోకేష్. వినిత నవ్వుతూ అతనికి సహకరిస్తుంది. అలా ఎంతసేపు ఉన్నారో తెలియదు. తర్వాత వాళ్ళిద్దరూ వెళ్ళి ఫ్రెష్ అవుతారు. వినిత రెడీ అయి మళ్ళీ లోకేష్ దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగులించుకుని మనం ఇప్పుడు ఇలాగే ఉండాలి అంటుంది. లోకేష్ వినితని ముద్దు పెడుతూ మనకు పిల్లలు కావాలి, నువ్వు టైం అడిగావని ఆగాను అంటాడు. అవును, అమ్మ నా దగ్గరికి వచ్చాక నేను పిల్లల్ని కంటాను అంటుంది. వినయ్, శ్రావ్య అలా ఒక వారం రోజులు వెళ్ళి వస్తారు. వినయ్, శ్రావ్య ఆఫీస్కి అటెండ్ అవుతారు. శ్రీమన్ సిరిని మీటింగ్కి రమ్మంటాడు. మీటింగ్కి వెళ్తారు. అక్కడ మీటింగ్లో చాలామంది ఉంటారు. ఒక అతను సిరి దగ్గరికి వచ్చి మేడం మీరు చాలా అందంగా ఉన్నారు అని చెప్పి ఒక రోజ్ ఫ్లవర్ తీసిస్తాడు. సిరి thank you అని చెప్పి ఆ రోజ్ ఫ్లవర్ తీసుకుంటుంది. శ్రీమన్ దూరం నుంచి చూస్తూనే ఉంటాడు. అతను సరదాగా మాట్లాడుతుంటాడు సిరితో. సిరి కూడా అతనితో సరదాగా మాట్లాడుతుంది. తన విజిటింగ్ కార్డు ఇస్తాడు. అతను విజిటింగ్ కార్డు తీసుకుని thank you అని చెప్తుంది. మరి నాకు ఎప్పుడు ఫోన్ చేస్తారు అని అడుగుతాడు. ఒక మంచి అమ్మాయిని చూసి మీకు పెళ్లి కావాలనుకుంటే చేస్తాను అంటుంది. తప్పకుండా మేడం, నాకు ఇంకా పెళ్లి కాలేదు, మీరు చూస్తుంటే తప్పకుండా చేసుకుంటాను. సరే అని చెప్పి అతను వెళ్ళిపోతాడు. శ్రీమన్ దగ్గరికి వెళ్తుంది. సిరి ఇద్దరు కలిసి ఆఫీస్కి వచ్చేస్తారు. శ్రీమన్ సిరి రావడం చూసి సార్దిక్ అంటాడు, మీటింగ్ తీసుకెళ్ళినట్టే సిరిని అలా బయటికి తీసుకెళ్తుంటే బాగుండు, చాలా సంతోషపడేది అంటాడు బయటికి. మీరు ఎటైనా వెళ్తున్నారా, మమ్మల్ని ఎటైనా బయటికి తీసుకెళ్తున్నారా అంటుంది. సార్దిక్కి శిల్ప మాటలు అర్థం కావు. వస్తావా మరి నాతో బయటికి అంటాడు సార్దిక్. నేను ఎలా వస్తానండి, మీకు ప్రేమ ఉన్న వాళ్ళతో వెళ్తారు, నాతో ఎవరు వస్తారు చెప్పు, వస్తేనే తెలుస్తుంది కదా ప్రేమ ఉన్నదో లేదో అంటాడు. ఈ విషయం సారికి తెలిస్తే నీకు వాతలు పెడుతుంది అంటుంది. తనకి చెప్తే తీసుకెళ్తాను, వస్తావా మరి అంటే నేను అన్నానని మీరు అన్నారంతే, మీకు అలాంటి ఆలోచన లేదు కదా. నేను బయటికి రమ్మంటే నా చెంప పగలగొట్టేటోళ్ళు మీరు, వెళ్దామా మరి ఇద్దరం లంచ్కి అంటాడు. అమ్మో నేను రాను, సిరితోనే వెళ్తాను అంటుంది. సిరి నన్ను అర్థం చేసుకుంటుందిలే. శిల్ప చేయి పట్టుకుని బయటికి తీసుకెళ్లి కారులో కూర్చోబెడతాడు. ఇద్దరు కలిసి ఒక హోటల్కి వెళ్తారు. శిల్ప భయం భయంగానే హోటల్కి వస్తుంది. సాత్విక్ ఒక టేబుల్ దగ్గర కూర్చుందాం అని చెప్పి ఇద్దరు కూర్చుంటారు. శిల్ప భయంగా చూస్తూనే ఉంటుంది. ఎందుకు భయపడుతున్నావు శిల్ప? నేనెప్పుడు ఇలా రాలేదండి ఒంటరిగా, ఏ ఒక్క మగవాళ్ళతోటి వెళ్ళలేదు, అందుకే నాకు భయంగా ఉంది అంటుంది. నాకు తెలుసు, భయపడకు, నాతో మాట్లాడడం నీకు ఇష్టమే కదా, అందుకే తీసుకొచ్చాను. వెయిటర్ని పిలిచి లంచ్ ఆర్డర్ చేస్తాడు. శిల్ప, నీతో ఒక మాట చెప్పాలి, ఎందుకో నువ్వు నాకు బాగా నచ్చావు, నేను నీ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాను. సారీ సార్థిక్ గారు, నా గురించి తెలిసాక నన్ను వద్దంటారు. నేనేమీ వద్దు అనను, కొంచెంగా తెలుసు నీ స్టోరీ, మొత్తం తెలవదు అంటాడు. మా అమ్మ ఒక బ్రాహ్మణ కుటుంబం నుంచి వచ్చింది. మా తాతయ్య గుళ్ళో పూజారి, చాలా పేద కుటుంబం. మా అమ్మకి వాళ్ళ శక్తి కొద్దీ పెళ్లి చేశారు.
ఇంకేంటి, మంచి కుటుంబం, మంచి కుటుంబం నుంచే వచ్చావు కదా, ఇంకా నీకెందుకు బాధ? మంచి కుటుంబం నుంచే వచ్చాను, కానీ మా అమ్మ జీవితంలో జరగరానివి జరిగాయి. మా అమ్మ పేరు అహల్య, మా నాన్న పేరు చంద్రశేఖర్. మా అమ్మ మాత్రం చందు అని పిలుచుకునేది. మా అమ్మకి పెళ్ళై ఆ రోజు వాళ్ళ మొదటి రాత్రి. అహల్య అందంగా తయారై పాల గ్లాసుతో తన భర్త కోసం ఎదురు చూస్తూ ఉంది. భర్త గదిలో వెళ్ళలేకపోయేసరికి చాలా కంగారు పడుతుంది. ఎంత సమయం ఎదురు చూసినా అతను రాడు. అదే బెడ్ మీద పడుకుని ఉంటుంది. చాలా రాత్రి అయ్యాక ఒకటేసారి తలుపులు తీసిన శబ్దం అవుతుంది. అహల్య ఉలిక్కిపడి లేస్తుంది. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.